నమస్కారం. ఈరోజు మన కూటమి ప్రభుత్వం చాలా వరకు ప్రభుత్వ భూములను చాలా చీప్ రేట్స్లో ప్రతి ఒక్కరికి ఎస్పెషల్ లీజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు విశాఖపట్నంలో హార్బర్ పార్క్ ఎదురుగా, ఆర్కే బీచ్ ఎదురుగా ఉండేది, హార్బర్ పార్క్ వద్ద ఆర్కే బీచ్ ఎదురుగా ఉండే పదమూడు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్ల అతి ఖరీదైన భూమిని కేవలం ఒకటిన్నర రూపాయి అడుగు ఆ, లీజ్తో దగ్గర దగ్గర నూరు నూరు సమ తొంభై తొమ్మిది సంవత్సరాలు కానీ లీజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కండిషన్స్ కూడా ఎట్టంటే పది సంవత్సరాల వరకు కేవలం టెన్ పర్సెంట్, పది సంవత్సరాల తర్వాత కేవలం టెన్ పర్సెంట్ ఇంక్రీజ్. అంటే ఈరోజు ఒకటిన్నర రూపాయి లీజ్ ఉండే అడుగు పది సంవత్సరాల తర్వాత ఒక్క రూపాయి అరవై ఐదు పైసలు ఉంటుంది. అట్లా ఇప్పుడు విశాఖపట్నంలో, వైజాగ్లో ఎక్కడ చూసినా కమర్షియల్ భూమి ఎక్కడ చూసినా పోయి చూసామంటే కనీసం అంటే తక్కువ అంటే కూడా ముప్పై నుండి నలభై రూపాయలు అడుగు రేట్లో ఉంది. ఇది గవర్నమెంట్ ఈరోజు కేవలం ఒకటిన్నర రూపాయితో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా starting construction period three years వరకు లీజ్ లేదు అని ఈ రకంగా చేస్తూ ఉంది. ప్రజలకు అందరికీ దీని మీద చాలా వరకు అనుమానాలు ఉంటాయి. అదేవిధంగా విజయవాడలో కూడా ఇంకో ఇన్సిడెంట్ ఇది కూడా జరిగింది. విజయవాడలో కూడా దగ్గర దగ్గర పాత బస్టాండ్ ఎదురుగా గవర్నర్పేట దగ్గర డిపోకు చెందిన దగ్గర నాలుగు ఎకరాల పదహైదు సెంట్ల భూమిని అది కూడా సేమ్ లూలు మాల్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ భూమి ఖరీదు సుమారు కనీసం అంటే కూడా ఆరు వందల కోట్ల రూపాయల వరకు దీని భూమి ఖరీదు ఉంది. ఇంత వాల్యుబుల్ భూమి దీని వచ్చిందను కేవలం ఒక ఒక కోటి యాభై ఏడు ఒకటి నూట యాభై ఏడు కోట్ల రూపాయల వాల్యూ చేసే ప్రాజెక్టు కూడా ఈ భూమి దారదత్తం చేస్తూ ఉంది. ఇది కూడా చాలా చీప్ రేట్స్ ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి దీని మీద అనుమానాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దీని మీద అనుమానాలు పడుతూ ఉన్నారు. మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. నిజంగానే ప్రజలకు అందరికీ చాలా అనుమానాలు ఉన్నాయి. ఇదే విధంగా ఇప్పుడు ఆ పిల్లి పాలు తాగేటప్పుడు ఏం చేస్తుందంటే కళ్ళు మూసుకొని ఎవరు చూడలేదనుకుంటామని, కానీ ప్రజలందరూ వీళ్ళ ప్రతి దాన్ని కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే దినాల్లో కూడా ప్రజలకు వీళ్ళకి ఈరోజు వాళ్ళ బాధ్యత ఉంది. ఈరోజు ఎందుకు ఏదైనా మీరు ప్రభుత్వ భూమి వేరే వాళ్ళకు లీజుకి ఇచ్చేటప్పుడు ఇచ్చేటప్పుడు టెండర్ పిలవల్ల, పారదర్శకతంగా చేయాలా, ఎవరైనా టెండర్స్ పిలిచేసి ఎవరు అందరి దగ్గర టెండర్స్ బిడ్స్ తీసేసుకోవాలా, ఎవరు ఎక్కువ రేట్ ఇస్తే వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వ భూమి కానీ పప్పు బెల్లాల మాదిరి చీప్ రేట్స్కు ఇష్టం ఇష్టానుసారం మీరు సైలెంట్గా ఇచ్చేసి ప్రజలకు మీరు చేసే ఈ చేష్టల వల్ల ప్రతి ఒక్కరికి అనుమానాలు తెస్తూ ఉన్నాయి. ఈ అనుమానాలు తీర్చే బాధ్యత మీకుంది. లేని పక్షంలో ఖచ్చితంగా మీరు ప్రజాగ్రహం ఫేస్ చేయక తప్పదని ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం.